సిఫాన్ చీర కుచ్చిళ్లలో బిగించిన బొమ్మలా ఉంది మూల సీట్లో అమ్మ. నేను కొంచెం బెరుగ్గా ఎదురు సీట్లో కూర్చు ఆమెతో మాట్లాడాలని అనిపించలేదు. కానీ అచ్చం పంకజంగా లేదు అనుకున్నా మనసు. అప్పటి పంకజం కాదు పుష్కరం, ఇప్పటి పంకజం కాదు పుష్కరం కిందటి పంకజం. అప్పటికీ ఇప్పటికీ ఎంత మార్పు. మల్లెపూలు మెడ చుట్టూ రక్తనాళాల నీలి నృత్యం, నడుం క్రింద మనసులో తెల్ల చాల. ఆ పంకజాన్ని చూడగలనా ఇప్పుడు? ఇప్పుడు పంకజం పిల్లల కోడి రైలు కూతలో తెగిన దారంల ఆలోచన చెయ్యనిక తెగిపోయి మామ్ అన్నట్టు సోమర్సెట్ మామన్న అనుభవంలో కన్నా ఆలోచనలోనే మాధుర్యం ఎక్కువ. ఉపా ఉపమా రాచకొండస్య సామాజిక స్పృహ అట్టడుగు మనిషి రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి కథలకు పెట్టుబడి. వీరి ప్రతివాక్యం రసాత్మకమైన కావ్యం. వీరి శైలిని సొంతం చేసుకొని అవుననిపించుకున్న వాళ్ళు బీనాదేవిగా. రావిశాస్త్రి గారి కథా కథనం రైలు పాకుతున్న కొండ చిలవలాగుంది. ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంటు ఖరీదైన సబ్బు పెట్టెలాగా, కూపేలు పెద్ద సైజు ఏసీ యూనిట్లలాగున్న వాటి ముందు కారిడార్ చీకటి గుహలా ఉంది. పక్కన వాష్ బేసిన్ విధేయుడైన నిరుద్యోగిలా ఉంది. బెత్తు మీద కూర్చున్న తను ప్యాంటు తొడుక్కున్న పెద్ద పులిలాగున, నోట్లో సిగరెట్ బయటికి వచ్చిన కూరలాగా, రైలు కూత నల్లదనం దాచిన ఆసామి నవ్వులా ఉంది. వెనక్కు పరిగెత్తే చెట్లు పుట్టలు. శాస్త్రి గారు ఇలా ఉంటారు, రావి శాస్త్రి గారు. చెట్లు పుట్టలు అటుక్కుపోయిన అలుక్కుపోయిన పికాసో లా కనిపిస్తారు. రైలు ఉయ్యాలలా ఊగుతుంది. అది చేసేటప్పుడు జోలపాటులా అలా ఉంటుంది ఆ ధోరణి. ఇక మైథాలజీ సీత, పురాణం సీత గారి ప్రత్యేకత. పురాణం సుబ్రహ్మణ్య గారు ఆయన సీత అని పెట్టి రాసేవాడు. ఇంగ్లీషు మాటల్ని తెలుగైజు చేయడం సాదా విషయమై అసాధారణంగా అనర్గళంగా చెప్పింది. పిల్లికి పులి మేనమామట. అలాగే నా ఒపీనియన్ రైలు బస్సుకి మేనమ. అదే విషయంలో రైల్లో ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో మా గురువు గారితో, గురువు గారంటే మా ప్రియతమైన హస్బెండ్. అసలు ఈ హబ్బీలు రైలు డబ్బీలా రెండు రకాలు, బ్యాడ్ హబ్బీలు, వరస్ట్ హబ్బీలు. అది Coming to the lecture. రైలు కూతలో ఒక తమాషా, అది ప్రగతిశీల శక్తికి, సామాజిక స్పృహకి, సాంఘిక దృక్పథానికి సంకేతం. శ్రీవారు ఫస్ట్ క్లాసులో ఆవకాయ జాడీ తీసుకువెళ్ళటం మర్యాద కాదని, విమానాల్లో ఉల్లిపాయలు తీసుకెళ్ళటం లేదా అని ఒక ప్రశ్నార్థకంతో వారి నోరు మూస. ఏమంటారు? నేను అవాక్స్ అండ్ చవాక్స్ పేలుతున్నానంటారా? అయితే సరే, మీకు రైలు ప్రయాణపు ముచ్చట్లు. ఎగ్ బై, ఎగ్ అంటే గుడ్డులండి, గుడ్ బై అని. కొడవటి గంటి కుటుంబరావు ఎలా ఉంటాడు? కొడవటి గంటి ఏమన్నాడే. మధ్యతరగతి జీవితాలకు అద్దం పడతాయి కొడవటి గంటి కుటుంబరావు గారి కథ. కథ చదివేటప్పుడు ఆ సంఘటన కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతాం. వారి పోకడతో రైలు ఆగడ, సుందరం ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో కూర్చోడు. ఏది ముందా అన్నంతగా జరిగిపోయి సుందరం మొదట ప్రెస్ బాయ్లా చేరి కంపోజిటర్ అయి సెటిల్మన్ అయి అలా అలా పైకొచ్చి ప్రెస్ ఓనర్ అయిపోయి ఫస్ట్ క్లాసులో తప్ప ప్రయాణం చెయ్య. అయితే సుందరానికి కొన్ని వింత అలవాట్లున్నాయి. దీనికి బాపు గారి బొమ్మ. ఇంత గొప్పవాడైన తన పాత జీవితాన్ని మరిచిపోకూడదని ఖరీదైన డ్రెస్ మాత్రం వేసుకో. సుందరాన్ని చూసి ఓ సిల్క్ లాల్చి ఆసామి అబ్బాయి, ఇది పరుపుల పెట్టి అన్నాడు. తెలుసు అంటే బెత్తులను అన్నాడు గంభీరంగా సుందరం. అప్పర్ క్లాస్ మెంటాలిటీ అంటే ఇదే. తాము తప్ప ఇంకెవ్వరు పై తరగతి పెట్టెలో ప్రయాణం చేయకూడదని వారి అభిప్రాయం. తర్వాత వార్తాశైలి పాత్రికేయునికి శైలికి కథారచయిత శైలికి తేడా ఉంటుంది. పాత్రికేయుడు భోగట్టా మాత్రమే ఇస్తా, క్లుప్తత అతనికి ముఖ్యం. చూడండి, ఇదే సన్నివేశాన్ని పాత్రికేయుడు అంటే విలేకరి ఎలా చిత్రిస్తారు. నిర్ణీత వేళ్లకు నిర్దేశించబడిన ప్లాట్ఫామ్పై రైలు రాగానే ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో తన రిజర్వ్డ్ బెర్త్పై కూర్చున్న అతని వయసు ముప్పై ఉండొచ్చు. అతను ఆలోచిస్తున్న మాట నిజమే కావు కాగా ఏమి ఆలోచిస్తున్నది తెలియరాదు. పోతే పద్నాలుగు భోగి ఒక ఇంజన్ గల ఈ రైలు బయలుదేరే ముందు కూత వేసి తర్వాత చక్కని చుక్క. వాకాటి పాండురంగారావు చెప్పే తీరు చాలా సింబాలిక్గా ఉంటుంది.
వీరి అధలో అక్షరాల కన్నా చుక్కలే ఎక్కువగా ఉంటాయని ఒక విమర్శ. పాథాలజిస్టు మైక్రోస్కోపులో ఎర్రటి కణాలు ఒకటి డాష్ డాష్, దాని వెనక వెనక ఇంకొకటి డాష్ డాష్ డాష్, ఎర్ర కణాలాంటి రైలు పెట్టి చుక్కలు చుక్కలుగా సెలైన్ బొట్లు టప్ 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 ధన్ ధన్ ధన్. నేను ఎక్కడికో ప్రయాణం. స్మారకానికి అపస్మారానికి స్మారకానికి మధ్య యమభటుల్లాంటి ఇంజన్ డ్రైవర్ ఫైర్మెన్, అశ్విని దేవతల్లాంటి నర్స్. ఇది హాస్పిటలా రైలా? రోగంతో నేను ప్రయాణం చేస్తున్నా. ఇంజక్షన్ గుచ్చినట్టు రైలు కో మగత అయోమయంగా నీలంగా ఎర్రగా రక్త కణాలు ఒకటి రెండు ఐదు. ఆ ఊహ ఎలా ఉంటుందో బాపు గారి చిత్రం. వాకాటి పాండురంగారావు గారి శైలి ఊహాగాయని లత తెలుగు సాట మంచి ప్రాచుర్యాన్ని పొంది సొంత శైలిని సంతరించుకున్న కొద్ది మంది రచయితలలో తెన్నేటి హేమలతాదేవి ఒకటి. నేనంటే ఎవరికి గిట్టదు, దూరంగా వెళ్ళిపోవాలనుకో రైలాగ్గానే ఫస్ట్ క్లాస్ ఎక్కి కూర్చుని ఈ పరిసరాలు దాటి వెళ్ళిపో. నా జీవన స్రవంతిలో ఇదొక అనుభవ తరంగ. ఆకాశవాణిలో ప్రయోక్తగా పనిచేస్తున్న ముసలమ్మ అని ఒక డ్రైవర్ ఉండే ముసలయ్య, అతను చనిపోయాక తెలిసి వాటికో ప్రేమించే మనసుందని, నేను చనిపోయాక నా సంగతి. లత గారి బొమ్మ చాలామందికి తెలియకపోవచ్చు. నా సంగతి తెలుస్తుంది. టైం అయింది కాబోలు. రైలు కోత ఎంత మధురంగా ఉంది. వంశీమోహనుని మురళీ రవంలో, ఆ తన్మయత్వంలో, ఆ పరవశత్వంలో దూరంగా ఎక్కడికో ఎక్కడికో అనంత తీరాలకు వెళ్ళిపో. ఖరీదైన భావాలు ఇంకోటి. సగటు పాఠకుణ్ణి ఊహాలోకాల్లో విహరింపజేసి నవలలు, కథలు మనకు కోకలు, హైదరాబాద్ బీచ్, వైర్లెస్ తీగల మీద పక్షులు ఇలాంటివి కూడా వీరు తమ రచనలో పఠితలకు చూపించగలరు. వీరి నవలా నాయకుడు వచ్చి పల్లెటూళ్ళలో ఉంటున్న ఆ గ్రామంలో ఎంత లావు ఎక్స్ప్రెస్ రైలైనా ఆగడం మనం చూడం. సరే, మత్తు మందులా ఉండే వారి శైలి రైలు రాజహంసలా వచ్చి ఆగి ఫస్ట్ క్లాస్ కూపేలో తన బర్తుపై కూర్చున్నాడు Kiran. May I take this అన్నాడు పక్క ఉన్న ఫెమీనా తీసుకుంటూ. బై ఆల్ మీన్స్ అన్నది ఆమె క్లుప్తంగా. ఆ మాటలు కోటి వీణలు మీటినట్టు వినిపించినై కిరణ్. తల ఎత్తి చూసింది ఆమె. ఆరడుగుల ఎత్తు, గ్వాలియర్ సూట్, అంబాసిడర్ బూట్, చూపరులకు ఇట్టే ఆకట్టే ముఖం. ఆమె అనిర్వచనీయమైన అనుభూతికి లోనై కొద్ది క్షణాలు నిశ్శబ్దం రాజ్యమేలి. కిరణ్ నుదిటిపై పడిన ఉంగరాల జుత్తు రైలు కుదుపుకు అనుగుణంగా కదులుతూ చేతిలో ఉన్న ఒమేగా వాచీలో టైం చూసుకొని నా నాప్కిన్తో నుదురు తుడుచుకొని రైలు కూతకు ఆమె ఉలిక్కిపడి ఇతను కొంటెగా చూసి చిన్నగా నవ్వాడు. మరో సందర్భంలో మహానుభావుల పదవల్ల కలం పట్టిన ప్రతివాడు కవి కాదు. భావనలు, ఉక్తిలు తమకంటూ ఒక ప్రత్యేక శైలిని సంతరించు సంతరించుకున్న వాళ్ళు మాత్రమే పఠితల జ్ఞాపకాలు పది కాలాల పాటు జీవింపక. అలాంటి ప్రతిభామూర్తుల పదవల్లరి అనుపల్లరి అను అనువల్లరి సమకూర్చే ఈ కార్యక్రమాన్ని ముందుగా అందరికీ వందనాలన్నాడు శ్రీరమణ. ఒక భవనం జరిగే కథ మొత్తానికి ఆ భవనం పెట్టి కనుక దానికి కథలో ప్రాముఖ్యత. ఇది ఈ ప్యారడీ ఎన్నుకున్న విషయం. అడవి గోల అడవి బాపిరాజుగా సాహిత్యంలో చిత్రకళలో సిద్ధహస్తుడు. వీరి సాంఘిక నవలు ఆ రోజుల్లో ఇంటింటి గ్రంథం. వీరి నవల్లో కథా బలం కంటే విజ్ఞాన బోధ ఎక్కువ. సంఖ్యా వివరాలు, తేదీ, ఇంటి పేర్లు వీరి రచనలో కోపలు కనుక అవి ఒక వ్యక్తి జీవిత కథల అతి సహజంగానే స్ఫురిస్తాయి. సమస్త విషయాలపై సాధికారంగా చర్చించగల ప్రతిభామూర్తిపై సందర్భంలో బాపిరాజుకైతే ఎలా రాస్తారు? బాపిరాజు గారిని ఒక్కసారి దర్శించండి. రాజమహేంద్రవరంలో శ్రీ సర్వోత్తమరావు గారు తమ నివాస భవనాన్ని కట్టించిరి. అది పవిత్ర గౌతమీ నదిని అందించుపుచ్చుకున్నట్లుండును. వెయ్యి గజముల నివేశ స్థలములు భవన నిర్మాణము జరిగి తొమ్మిది గజముల మువ్వీసం నిడివి గుడి లోపల మూడు గజాల ఆరంగుళాల వెడల్పు ఆయం ఆయం కలిగిన డబుల్ హాల్స్ ఉన్నాయి. వంటశాల, భోజనాల గది ప్రత్యేకంగా ఉన్నవి. వారి మారిస్ మైనర్ కారు నిల్చుటకు వీలుగా పోర్టికో ఏర్పాటు చేసింది. గోడలకు ఏడడుగుల పునాది, మూడు జానల మందము ఉంచారు. సింహద్వారం నల్లమాను కొయ్యతో చెక్కిరి. మిగిలిన ఉరువులన్నీ ప్రశస్తమైన రంగు టేకుతో తయారు చేసిన గోడ బీర్వాలారింటికి బిల్లోరి అద్దాలను బిగింపించి ఇంటికి ఈశాన్యంలో నలభై గజముల ఖాళీ స్థలాన్ని వదిలారు. ఈశాన్యం దైవస్థానమని వాస్తు చెప్పుతున్నది. ధవళేశ్వరవాసియు వాస్తు శిల్పముల దిట్టాయిన రావిపూడి నరసింహ సిద్ధాంతి గారి పర్యవేక్షణమున గృహ నిర్మాణం జరిగి ఆనందనామ సంవత్సర చైత్ర బహుళ పంచమిన శ్రీ సర్వోత్తమరావు గారు నూతన గృహ ప్రవేశ మహోత్సవం గావిస్తూ నరసింహ సిద్ధాంత గారి జత పెద్దాపురం జరీ దోవ ధోవతలు నూట పదహారు రొక్కంతో
ఇరవై ఇరవై
సత్కరించి.
మాకు కూడా రైతులు ఉన్నాయి.
చలంగారి కథ. చలం ఒక మహాకవి యోగ్యతాపత్రం ఇవ్వగలిగి చలం ఫ్రాయిడిని తలకిందులుగా అధ్యయనం చేసిన యముడి సావిత్రి
మొన్న వేసుకున్నాను కదా, పెద్దగా ఉన్నాయి అనేసి కుట్టడానికి నువ్వు కూడా కొన్నావు. ఇక్కడ కొన్నాను. ఇక్కడే బయట ఉన్నారా ఎవరన్నా? చరణ్ ఉన్నాడు.
సంబంధం సంపర్కం అంటగట్టి తెలివిని వృధా చేసుకున్న చలం భావ ప్రచారం కోసం తన రచనకు లేనిపోని అలంకారాలు మాత్రం తగిలించల చెప్పాలకున్న అనుకున్న నగ్నంగా చెప్పి రచన శైలిలో ఒక తూపు అప్రయత్నంగా వచ్చి పడింది చలం కళ. సిటీకి చాలా దూరంగా క్రిస్టాఫర్ బంగళా ఉంది. నిజా నిజాలు తెలియవు, కానీ తాను ఒంటరిగా ఉంటున్నానని వాదిస్తాడు. బైబిల్, భగవద్గీత చదువుతాడు. అంత పెద్ద హవేలీలో ఒంటరిగా ఎలా ఉంటున్నావు బాయ్ అని అడిగి, ఒంటరితనం శరీరానికే కాదు మనసుకేమీ ఉంటుంది, అదెప్పుడు భావాలతో సందడిగానే ఉంటుందిగా అంటాడు కృష్ణ. అయినా నాకు క్రిస్టఫర్ ఎందుకో అనుమానం అతని మీద. అతని బ్రహ్మచర్యం పాటిస్తున్నాడా లేదు అనేది కాదు నా సందేహం, నిజం చెప్తున్నాడా లేదు అనేది నాకు. అయినా సృష్టి సహజమైన విషయాలను వీళ్ళంతా ఎందుకింత సీరియస్గా తీసుకుంటారు, దాన్ని కప్పిపుచ్చుకోవాలని నానా అవస్థలు ఎందుకు పడతారు నాకు అర్థం కాని విషయం. ఒక ఆదివారం సాయంత్రం కలవని క్లబ్ నుంచి క్లబ్ నుంచి సడన్గా క్రిస్టఫర్ ఇంటికి వెళ్ళి పరుచుకున్న నల్లని మైదానం, సమాంతరంగా పైన నీలాకాశం, రెంటినీ కలుపుతున్న రేఖల్లాగా పచ్చని దేవదారు చెట్టు, చెట్ల మధ్య ఒదిగిపోయిన బంగళ నిజంగా ఒక వరం అది. ఆ నా ఈశ్వరగిలాలో ఈశ్వరగిలేనంత క్రిస్టఫర్ మెట్ల మీద ఆప్యాయంగా ఆహ్వానించాడు. అతన్ని అనుసరించి లోపలికి వెళ్ళా. అప్పటికే మసక చీకటి ఆవరించింది. బయట చెట్ల మీద పిట్టల అరుపులు తప్ప అంతా నిశ్శబ్దం. క్యాండిల్స్ వెలిగించి స్టాండ్ నింపుతున్నాడు క్రిస్టఫర్. కరెంటు దీపాలు ఉన్నాయిగా, ఇవి దేనికి అన్నాడు. నాకు క్యాండిల్స్ ఇచ్చే వెలుతురంటే చాలా ఇష్టం. ఆ కాంతిలోని మైల్డ్నెస్ నేను ఆస్వాదిస్తా ఆరాధ అన్నాడు క్రిస్టఫర్ గోడ మీద మా ఇద్దరి నీడల్ని చూస్తా. తర్వాత రేపు వెంకట రమణీయం అంటే ముళ్ళపూడి రచన ఎలా ఉంటుందో.